హర్యానా రాష్ట్రంలో హిస్సార్లోని సింగవా ఖాస్ గ్రామంలో పశుసంవర్ధక శాఖ నిర్వహించిన పాల దిగుబడి పోటీల్లో అదే గ్రామానికి చెందిన ఈశ్వర్ సింగ్ తన గేదె ఇరవై నాలుగు గంటల్లో ముప్పై ఐదు లీటర్ల పాల దిగుబడినిచ్చి గతంలో ఉన్న రికార్డును తిరగరాసిందని తెలియజేశారు. ఈ గేదెను ఫతేహాబాద్లోని కన్నడి గ్రామం నుండి నాలుగు లక్షల రూపాయలు కొన్నానని, ఇప్పుడు ప్రస్తుతం దాని విలువ పదిహేను లక్షల వరకు పెరిగిందని, అయినా ఆ గేదెను తాను అమ్మడానికి ఇష్టపడట్లేదని చెబుతూ గేదె సంరక్షణలో భాగంగా ప్రతిరోజు ఆవ నూనెతో మసాజ్ చేసి మూడుసార్లు స్నానం చేయిస్తానని, ప్రత్యేకమైన ఆహారాన్ని అందిస్తానని తెలియచేశారు. పాడి రైతులందరూ కూడా ఇటువంటి విధానాన్ని అనుసరించి పాడి పరిశ్రమ అభివృద్ధి చెందటానికి, ఆర్థికంగా పాడి రైతులందరూ వృద్ధి చెందటానికి ఉన్న అవకాశాలను ఉపయోగించుకోవాలని ఆ గ్రామంలో నిర్వహించిన పశుసంవర్ధక శాఖ అధికారులు తెలియజేశారు.